నిజంగా రాజ్ నావాడైతే ఇంకెంత బాగుంటుంది. ఈ ఆస్తికి నేనే మహారాణినైపోవచ్చు. ఏం చక్క అపర్ణ అత్తయ్య కూడా నాకు సపోర్టుగా ఉంది. రాజ్ ఒక్కడు నా వైపుకి వస్తే చాలు అని అనుకుంటూ ఇక మల్లెపూలు తీసుకొని రాజ్ దగ్గరికి వెళ్ళి, రాజ్ ఈ పువ్వులు నా తలలో పెట్టవా అని అనగానే ఆ పువ్వులు ఒక్కసారిగా పైనుంచి కిందకి విసిరి కొడతాడు. గెట్ అవుట్, ఇంకోసారి నా రూమ్లోకి వచ్చావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. పువ్వులు పెట్టమని నాకు ఇస్తావేంటి? ఇలాంటి వాళ్ళంటేనే నాకు అసహ్యం. ఇంకోసారి నా దగ్గర ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నరికేస్తా అని రాజ్ కోపంగా అంటాడు. అనుకోకుండా ఆవేశంలో అలా అనేసి లోపలికి వెళ్ళి డోర్ కోపంగా మాయ ముఖం మీద వేసేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాయ వేరే దగ్గరికి వెళ్ళిపోతుంది. అదంతా కూడా అపర్ణ గమనిస్తుంది. ఏంటిది రాజులో ఎంత మార్పేంటి? కావ్య అంటే రాజుకి ఇష్టం లేదు, కానీ మాయ అంటే ఇష్టం కదా. తనంటే ఇష్టం ఉండబట్టే కదా అన్నిటినీ మరచిపోయి తనకు దగ్గరయ్యి ఓ బిడ్డకు తండ్రి అయ్యాడు. మరి అలాంటి తను పువ్వులు పెట్టమని ఇస్తే అంత కోపంగా విసిరి కొట్టాడేంటి? తన గదిలోకి కూడా అడుగు పెట్టొద్దన్నాడేంటి? మాయని రాజ్ అంతగా ప్రేమిస్తే అంత కోపం ఎందుకొస్తుంది? ఒక సంబంధం లేని వ్యక్తితో మాట్లాడినట్టు నా కొడుకు ఎందుకు మాట్లాడుతున్నాడు? ఏంటిదంతా? ఏదో జరుగుతుంది, నా వెనుక ఏదో జరుగుతుందని నాకు అర్థమవుతోంది. ఇందాకేమో మాయ బిడ్డ విషయంలో ఓ కన్న తల్లిలాగా ప్రవర్తించలేదు. ఇప్పుడేమో రాజ్ ప్రేమించిన అమ్మాయిలా కూడా తన ప్రవర్తన లేదు. రాజ్ తనని ప్రేమించాడంటే ఈ క్షణంలో నేను నమ్మలేకపోతున్నాను. తనంటే ఇష్టం లేనివాడు తనకి దగ్గర ఎలా అయ్యాడు? బిడ్డకు తండ్రి ఎలా అయ్యాడు? అయినా నా కొడుకు గురించి నాకు అందరికంటే ఎక్కువ నాకే తెలుసు. నా పెంపకం మీద నాకు ఆ నమ్మకం ఉంది. ఇంతకీ ఆ బిడ్డకు తండ్రి రాజేనా కాదా? ఎందుకు నాలో ఈ ఆలోచనలు వస్తున్నాయి? ఇంతకు ముందెప్పుడు నేను ఇలా ఆలోచించలేదు, కానీ ఎందుకు ఈరోజు నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి? నిజానికి ప్రేమించిన అమ్మాయి, ఇష్టమైన అమ్మాయి, తనతో శారీరక సంబంధం ఉన్న అమ్మాయి ఎదురుగా ఉంటే వాడు సంతోషంగా ఉండాలి. కానీ వాడి ముఖంలో ఆ సంతోషం కనిపించడం లేదు. బాధ విచారం కనిపిస్తోంది. అంతకంటే ముందుగా భయం కూడా వాడి మన వాడి మొహంలో నాకు కనిపిస్తుంది. ఓ కన్న తల్లిగా వాడి గురించి ఆ మాత్రం నేను పసిగట్టలేనా? వాడి సంతోషం కోసమే నేను మాయనిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. కానీ మాయ అంటేనే ఎగురు పడుతున్నాడు. అలాంటిది తనకిచ్చి పెళ్లి చేస్తే ఇంకా వాడి పరిస్థితి ఏంటి? ఏదో ఉంది, మొత్తానికి ఏదో ఉంది. నేను తెలుసుకోవాలి, అదేంటో నేను తెలుసుకోవాలి అని అపర్ణ అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అప్పు కళ్యాణ్కి ఎదురవుతుంది.
ఏంటి అప్పు బ్రో ఇటు వెళ్తున్నావేంటి? ఈ బస్తీలో అసలే మంచి వాళ్ళు ఉండరు. అంటే ఇక్కడ ఏవో కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయని పేపర్లలో టీవీలలో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇలాంటి చోట నువ్వేంటి అప్పు బ్రో అని అంటాడు కళ్యాణ్. అది అది ఏం లేదు అని అంటుంది. ఏంటి బ్రో నా దగ్గర కూడా అబద్ధాలు చెప్పడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు? ఏదో ఉంది, ఏమీ లేదంటావేంటి? అదేంటో నాకు నువ్వు చెబితే నేను కూడా సాయం చేస్తాను కదా అని అంటాడు. నువ్వు సాయం చేసే విషయం అయితే ఇది కాదు అని అంటుంది. లేదు అలా నువ్వు అనద్దు, అది ఎలాంటి విషయమైనా నా వంతు నేను సాయం చేస్తాను. అయినా చాలా విషయాల్లో నువ్వు నేను ఇద్దరం కలిసే కదా చాలా చేశాము. అలాంటప్పుడు ఇప్పుడెందుకు నా దగ్గర దాస్తావు? చెప్పు బ్రో పర్వాలేదు అని చెప్పడంతో సరే చెప్తాను విను. ఈ మధ్య మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. మాయ అనే ఓ మాయలేడి వచ్చింది తెలుసు కదా అని అంటే, ఆ తెలుసు, ఆవిడ గారు మా అన్నయ్యని దగ్గర చేసుకుంది కదా అని అంటే, లేదు కళ్యాణ్ అదంతా అబద్ధం, ఆ మాయ అంతా అబద్ధం ఆడుతుంది. ఆ బిడ్డకి రాజ్ బావకి ఎలాంటి సంబంధం లేదు తనతో. తను ఎవరో కాదు, రుద్రాన్ని రుద్రాన్ని పెట్టించిన మనిషి. ఆ మాయ మీ ఆస్తి మీద కన్నేసి కావాలని చెప్పి మీ ఇంట్లో తను తిష్ట వేసింది అని చెప్పగానే అనుకున్నాను, నేను అనుకున్నాను అన్నయ్య టేస్ట్ ఏదో నాకు బాగా తెలుసు, అలాంటిది ఆ మాయలేడిని ఎలా ప్రేమించాడా అని నాకు కూడా డౌట్ వచ్చింది. తనకి అన్నయ్యకి సంబంధం ఉండి ఉండదని నాకు కూడా ఎందుకో అనిపించింది. ఈ విషయంలో నేను కూడా అనుకుంటున్నాను ఏదో ఉంది అని. నా నా అనుమానమే నిజమైంది అని అంటాడు. అది సరే కానీ ఇక్కడికొచ్చావేంటి అని అంటే, అసలైన బిడ్డ తల్లి ఈ బస్తీలోనే ఉంది, తనని వెతుక్కుంటూ వచ్చాను. తను కానీ కనిపిస్తే తనని తీసుకువెళ్ళి ఆ మాయ నా తను కాదు, నేనే అసలైన మాయ అని తనతో చెప్పించాలనే ఇక్కడికొచ్చాను అని అనగానే, సరే అప్పు, ఈ బస్తీలో ఒక్కదానివే నువ్వు వెతకడం మంచిది కాదు, నేను కూడా నీకు సాయంగా ఉంటాను. రోజు మనం ఇదే పని మీద ఇక్కడికి వద్దాము, బస్తీ మొత్తం జల్లెడ పడదాము, ఎలాంటి సాయం అయినా నేను చేస్తాను. కావ్య వదిన రాజన్నయ్య వీళ్ళిద్దరూ కలవాలి, అదే నాకు ముఖ్యం. అన్నయ్య ఎప్పట్లాగా తన బిజినెస్ పనులు తను చూసుకోవాలి, ఇదే నాకు కావాల్సింది అని అంటే, అది సరే కానీ నువ్విలా నాతో పాటు బస్తీలో తిరిగితే నీ భార్య అనామిక బాధపడుతుంది. పాపం ఇప్పటికే నీ విషయంలో తను చాలా బాధపడుతుంది, ఇంకా ఇంకా తనని ఎందుకు ఇబ్బంది పెడతావు నువ్వు అని అంటే, చూడు అప్పు, కొంతమందికి దేవుడు ఏ సమస్యలు పెట్టడు, వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవు, కానీ వాళ్ళే ఓ పెద్ద సమస్య. వాళ్ళకి ఎవరు సమస్య పెట్టకపోయినా వాళ్ళే సమస్యను సృష్టించుకొని ఎదుటి వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటారు. అందులో మొదటి పర్సన్ ఎవరో కాదు, అనామికనే. అయినా తనకు వచ్చిన కష్టం ఏంటి? తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ నాకుంది కానీ ప్రేమ తనకి ప్రేమ లేదని నాకు అర్థమైంది బ్రో.
తన ప్రేమంతా డబ్బు గురించే. ఆ విషయం నాకు బాగా అర్థమైంది. అది తెలిసిన తర్వాత తనతో మాట్లాడాలని కూడా లేదు. ఇంకా చెప్పాలి అంటే అన్నయ్య సమస్య ఇది తీరగానే అప్పుకి నేను డైవోర్స్ ఇస్తాను. ప్రేమ లేని వ్యక్తితో జీవితాంతం ఎలా ఉంటారు ఎవరైనా అని తన మనసులో మాట చెబుతాడు అప్పుకి. ఇక సరే ముందు మనం వెతుకుదాం పదా అని చెప్పి ఇద్దరు అసలైన మాయ గురించి వెతుకుతూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అపర్ణ రాజ్కి ఫోన్ చేస్తుంది. ఇక రాజ్, మమ్మీ ఏంటి ఫోన్ చేస్తుంది, నాతో మమ్మీ మాట్లాడి చాలా రోజులైంది, ఇలా ఫోన్ చేసి చాలా కాలమైంది, అలాంటిది పొరపాటున చేయి తగిలి కాల్ వచ్చేస్తుందా అని అనుకొని ఇక హలో అని అంటాడు. ఇక అపర్ణ, రాజ్ నీకోసం నేను టెర్రస్ మీద వెయిట్ చేస్తాను, నువ్వు రా, నీతో మాట్లాడాలి అని అనగానే ఒక్కసారిగా రాజ్ గుండె ఆగిపోయినంత పనవుతుంది. మమ్మీ ఏంటి ఏదో మాట్లాడాలంటుంది, నా పెళ్లి ప్రస్తావనేనా? అమ్మతో నేను మాట్లాడితే ఎప్పుడు నేను అమ్మ ఎదురుగా ఉండి ఇది కాదు అని ఎప్పుడు నేను అడ్డం తిరగలేదు, ఏది కూడా ఎదురు చెప్పలేదు. అలాంటిది ఇప్పుడు కూడా నేను ఎదురు చెప్పకుండా అమ్మ నా దగ్గర మాట ఏమైనా తీసుకుంటుందా? దేవుడా నువ్వే కాపాడాలి, ఈ కళావతి ఏ నా జీవితంలో ఉండాలి, ఈ మాయా చిత్ర ఈ వీళ్ళెవ్వరూ నా జీవితంలోకి రాకూడదు, ఈ కళావతే ఉండాలి, అలా నన్ను దీవించు తండ్రి అని అనుకొని భయం భయంగా ఇక టెర్రస్ మీదకి వెళ్తాడు. ఇక అపర్ణ రాజును చూసి, రాజ్ నా వెనుక ఏదో జరుగుతుందని నాకు అర్థమవుతుంది, నీతో మాట్లాడాలంటేనే నాకు ఇష్టం లేదు, అలాంటిది నిన్ను పిలిచి నేను మాట్లాడుతున్నాను అంటే దానికి కారణం నా వెనుక ఏదో జరుగుతుందని నాకు అనుమానంగా ఉంది. చూడు రాజ్, నేను సూటిగా అడుగుతున్నాను, నువ్వు సూటిగా చెప్పు, ఆ బిడ్డ నీ బిడ్డేనా? నిజంగా నువ్వు మాయని ప్రేమించావా? నేను నీకు రెండే రెండు ప్రశ్నలు అడిగాను, దానికి సూటిగా నాకు సమాధానాలు కావాలి అని అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఏవైతే నన్ను అడగకూడదనుకున్నానో అవి మమ్మీ అడుగుతుంది, ఇప్పుడు అలా అని అనుకుంటూ మౌనంగా ఉంటూ అది మమ్మీ అని అంటాడు. రాజ్, నేను సూటిగా సమాధానాలు చెప్పమన్నాను, నువ్వు ఏదేదో ఆలోచించుకోవడం కాదు. ఆ బిడ్డ నీకు పుట్టిన బిడ్డేనా? మాయని నువ్వు ప్రేమించావా లేదా అని అనగానే, మమ్మీ నువ్వు అడిగే రెండు ప్రశ్నలకి సమాధానం నా దగ్గర ఉంది, వాటికి సమాధానం నేను చెబుతాను, కానీ ఒక్క విషయం మాత్రం నేను నిన్ను అడుగుతాను, నువ్వు నాకు మాటివ్వాలి, నా మీద ఒట్టేసి నువ్వు నాకు మాటివ్వాలి అని అనడంతో, ఏంట్రా సమాధానాలు చెప్పాల్సి వస్తుందని నా ముందర కాళ్లకు బంధం వెయ్యాలని అనుకుంటున్నావా అని అంటే, లేదు మమ్మీ, నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానాలు వేరు, కానీ నేను నీ దగ్గర మాట తీసుకుంటున్నాను అది వేరు. నువ్వు నాకు ఓ మాట ఇవ్వాలి, నా మీద ఒట్టేసి దాని గురించి అడగను అని నువ్వు చెబితే అప్పుడు నేను చెబుతాను అని అనగానే, సరే.
నీకు బాధ కలిగించేలా, నిన్ను ఇబ్బంది పెట్టేలా నిన్నైతే నేనేమీ అడగను అని అంటుంది. ఇక రాజ్ మీద ఒట్టేసి ఆ మాట అంటుంది. ఇక రాజ్ ఇలా అంటాడు, నిజమే మమ్మీ, నువ్వు అనుమానించింది నిజమే. ఆ బిడ్డ నాకు పుట్టలేదు. మాయని నేను ప్రేమించలేదు. మాయకు నాకు ఆ బిడ్డ పుట్టలేదు. మాయ ఒక అపరిచితురాలు. మీ అందరికీ తను ఎలా పరిచయమో నాకు కూడా అలాగే పరిచయం అని అనగానే అపర్ణ ఉలిక్కి పడుతుంది. ఏంటి రాజ్, నువ్వు చెబుతున్నది నిజమా అని అంటే, అవును మమ్మీ, కానీ ఒక్కటి మాత్రం నువ్వు అడగద్దు. నా మీద ఒట్టేసి ఇందాక అన్నావు నన్ను బాధించే ప్రశ్న నువ్వు అడగను అని. ఆ బిడ్డ ఎవరి బిడ్డ అని మాత్రం నువ్వు అడగద్దు. నా బిడ్డ కాదు అన్న నిజమైతే నేను నీకు చెప్పాను, కానీ ఎవరి బిడ్డ అని మాత్రం నువ్వు అడగద్దు. నన్ను బాధ పెట్టనని, అలాంటి ప్రశ్నలు అడగనని నా మీద ఒట్టేసి నువ్వు చెప్పావు అని ఇక రాజ్ అనడంతో ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతోంది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.